రూపరహిత గుణ గురిగాగ ననుగొను కొరయేమి చే.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? టిఫిన్ ఏం చేశారు? లంచ్ ఏం చేశారు అన్నది తప్పకుండా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారము నేను ఇంట్లో చేసుకున్న కామాక్షి దీపం అలంకారము, అలానే 100 ఏళ్లకు ఒక్కసారి వచ్చే ఆ రోజు పుష్య పౌర్ణమి రోజున నేను చేసుకున్న 5 రకాల శివ అభిషేకాలను కూడా ఈరోజు వ్లాగ్లో అయితే మీకు చూపించేస్తానండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. శుక్రవారము సాయంత్రము ముందే నేను అన్ని పూజకు ఇలాగా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగనే దేవుడి గదంతా శుభ్రం చేసి పెట్టుకొని అంతా ముగ్గులు వేసుకొని పెట్టుకున్నాను. పూజకు ముందుగానే శివుడికి తెల్లటి అన్నంతో అభిషేకం చేయాలనుకున్నాను. తెల్లటి అన్నాన్ని అలానే అమ్మవారికి చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టుకోవాలని ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు మీరు చూస్తున్న కుంకుమ భరణ సెట్ ఉంది కదా, ఇది మా అత్తగారికి వాళ్ళ అత్తగారు ఇచ్చారు, నాకు మా అత్తగారి నుండి వచ్చింది. మా ఇంట్లో ప్రతి వస్తువుకు కూడా చాలా మెమరీసు, చాలా గుర్తులు ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడంతా కూడా మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇది 5 గిన్నెల కుంకుమ భరిణ. దీంట్లో నేను ఒక దాంట్లో పసుపు కుంకుమ, ఇంకో దాంట్లో పచ్చ అక్షింతలు, రెండవ దాంట్లో ఎర్రటి అక్షింతలు, ఇక ఐదవ భరిణలో కొద్దిగా గంధాన్ని, పన్నీరు అలానే జవ్వాది పౌడర్ని మిక్స్ చేసి పెట్టుకుంటాను. ఇలాంటి సువాసనాభరితమైన గంధాన్ని మనము రోజు కూడా దేవుడికి సమర్పిస్తే చాలా మంచిది. అలానే మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు వాళ్లకు కుంకుమ అందిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా వారికి మనం గంధాన్ని ఇలాగా సువాసనాభరితంగా అందించడం ద్వారా మనకు చాలా మంచి జరుగుతుందని చెప్తారు. ఇక ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న ముగ్గు పైన ఇలాగ ఒక ఇత్తడి ప్లేట్నైతే ఉంచుకొని దానికి గంధపు బొడ్లతో అలంకరించుకున్నాను. అలంకరించుకొని దానికి కుంకుమ బొట్టును కూడా పెట్టుకున్నానండి. కామాక్షి దీపానికి అలంకారం అని చెప్పాను కదా, ఇంట్లో ఉన్న మా చెట్లకు ఉన్న ఆకులను అలానే లిల్లీ పువ్వులను ఉపయోగించి అలంకారం చేసుకున్నాను. అలాగనే ఈరోజు శుక్రవారం కాబట్టి రాగి చెంబులో నీళ్లను ఉంచి నీళ్ళలో పసుపు, కుంకుమ, అక్షితలు అలానే వెండి లేదా రాగి కాయిన్ను కూడా వేసుకోవచ్చు మనం ఇందులో వేసి, అలానే కొద్దిగా సువాసనాభరితమైన జవ్వాదిని కూడా వేసుకున్నాను. అక్షతలను ఒక పుష్పాన్ని సమర్పించి దీన్ని నేను దేవుడి గదిలో ఉన్న ఈశాన్యం మూలకైతే ఉంచుకుంటున్నానండి.
ఇక తర్వాత కామాక్షి దీపానికి అలంకారాన్ని అయితే చూసేయండి. అలాగనే ఈరోజు నేను జల దీపాలను కూడా అరేంజ్ చేసుకున్నానండి. ఒక చిన్న స్టిక్ బౌల్లో కొద్దిగా నీళ్లను వేసి పూలను అలంకరించుకొని అందులో వెండి దీపాలను అయితే దేవుడికి పెట్టుకున్నాను. శుక్రవారం కదా, ఇలాగా జల దీపాలను కూడా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. అందుకనే నేను పౌర్ణమి శుక్రవారము కలిసి వచ్చిన 100 ఏళ్లకు ఒక్కసారి వచ్చే ఈ పుష్య పౌర్ణమి రోజు ఈ విధంగా రకరకాలుగా పూజలను అయితే చేసుకున్నాను. అలాగనే దేవుడి నూనెను కూడా నేను ఈరోజు 3 రకాల నూనెలను కలుపుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అవి ఏవంటే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, అలానే దేవుడికి మనము పెట్టుకుంటాం కదా దేవుడి నూనె. ఈ 3 నూనెలను కూడా నేను కలుపుకొని 3 రకాల నూనెలతోటి ఈరోజు దీపారాధన అయితే చేసుకుంటున్నాను. 5 దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. అలాగనే 5 రకాల అభిషేకాలను కూడా శివుడికి చేసుకున్నాను. శివలింగాలతో పాటు ఈరోజు శుక్రవారము పౌర్ణమి గనుక లలితా పరమేశ్వరి విగ్రహాన్ని కూడా నేను ఆ అభిషేకంలో అయితే ఏర్పాటు చేసుకొని అమ్మవారికి కూడా ఈ 5 రకాల అభిషేకాలు అనేటివి చేసుకున్నాను. తప్పకుండా అందరూ కూడా వీడియో చివరి వరకు చూడండి. మీరు చేసుకున్నా చేసుకోలేకపోయినా కూడా నేను చేసుకున్న ఈ అభిషేకాన్ని చూసి మనసారా నమస్కారం సమర్పించుకోండి. అలాగనే నేను అభిషేకం చేస్తూ ఉన్న సమయంలోనే ఆ దేవుడి అనుగ్రహం అనేది తప్పక ఉంటుంది అనే నిరూపణ కూడా జరిగిందండి. అది కూడా మీరు మిస్ కాకుండా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అంతా అలంకారం అయిపోయాక దీపారాధన అనేది చేసుకొని ఊదిబత్తీలను వెలిగించి నాకు వచ్చిన శ్లోకాలను అన్నిటినీ చదువుకున్నాను. తర్వాత ఇక అభిషేకం అనుకున్నాను కదా, మా ఇంట్లో ఉన్న ఈ శివలింగాలను అయితే తీసుకున్నాను. ఒకటి వచ్చేసి మామూలుగా బ్రాస్లో వచ్చిన శివలింగము, అలానే రెండవది ఇది పాదరిస శివలింగం అండి, ఇది కూడా ఏర్పాటు చేసుకున్నాను. అలానే లలితా అమ్మవారు శుక్రవారం పౌర్ణమి సందర్భంగా లలితా అమ్మవారికి ముందుగా అయితే గంధపు జలంతో అభిషేకం అయితే చేసుకున్నాను. మొత్తంగా 5 రకాల అభిషేకాలను అనేది చేసుకున్నాను. ప్రతి అభిషేకానికి కూడా హారతి ఇచ్చి శుద్ధి చేసుకుని తర్వాత మరలా ఏర్పాటు చేసుకుని రెండవ అభిషేకం అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇలాగనే 5 రకాలు కూడా ఈ విధంగానే చేసుకున్నాను. ఇంకా ముందైతే గంధపు జలము, తర్వాత వచ్చేసి విభూతిని ఉపయోగించి అభిషేకాన్ని అయితే చేసుకున్నాను. ఈ విభూతిని అభిషేకంలో కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. మన ఫస్ట్ ఛానల్లో ఈ శివ అభిషేకాలు వాటి ఫలితాలు వీడియో అనేది నేను చాలా రోజుల క్రితమే పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే వాటి links అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దాదాపుగా 40కి పైగానే అభిషేకాలను వాటి ఫలితాలను నేను అందించడం అయితే జరిగింది. చాలా మంచి వీడియో అండి. ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా ఆ వీడియోలనైతే చూడండి. వచ్చేది మాఘమాసం కదా. మాఘమాసం అనగానే మనకు శివ ఆరాధనకు ప్రత్యేకమైన మాసం. ఎలాగైతే కార్తీక మాసంలో మహాశివుని ఆరాధన చేస్తామో అలాగనే మాఘమాసంలో కూడా మాఘ స్నానాలు, మాఘ పురాణం చదవటము ఇవన్నీ కూడా మన పాతకాలం నుండి పెద్దవాళ్ళు చేస్తున్న సాంప్రదాయము. మరి ఆ సాంప్రదాయాన్ని పాటించేవారు ఎవరైనా ఉంటే కార్తీక మాసంలో చేయలేని వారు ఇప్పుడు వచ్చే మాఘమాసంలో మహాశివుడికి మీ కోరిక మేరకు మీకు నచ్చిన అభిషేకాలను చేసుకోండి. తప్పకుండా ఆ మహాశివుడి అనుగ్రహం అయితే పొందండి. ఇక తరువాత వచ్చేసి విభూది అభిషేకం అవగానే తరువాత కుంకుమ జలంతో అయితే అభిషేకాన్ని చేసుకుంటున్నాను.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजाम् चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो म आवह। तां म आवह जातवेदो लक्ष्मीमनपगामिनीम्। यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषानहम्। अश्वपूर्वां रथमध्यां हस्तिनादप्रबोधिनीम्।
ఇక తరువాత కుంకుమ జలంతో అయిపోయిన తర్వాత తెల్లటి అన్నాన్ని, నిండు కుండ అన్నము అంటే నేను శివుడికి సపరేట్గా వేరే గిన్నెలో ఇలాగా ముందుగానే అన్నాన్ని అయితే వండి పెట్టుకున్నానండి. ఆ అన్నంతో అభిషేకం చేసుకున్నాను. ఇదే అభిషేకం చేస్తున్న సమయంలో మా పక్కింటి వారు మా ఊర్లో ఇక్కడ పక్కనే సత్యనారాయణ స్వామి గుళ్ళో ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ వ్రతాలు చేస్తూ ఉంటారండి. ఆవిడ కూడా వ్రతానికి వెళ్ళినట్టుంది. నేను అన్న అభిషేకం చేస్తూ ఉన్న సమయంలోనే మా ఇంటికి ప్రసాదాన్ని అయితే తీసుకొని వచ్చింది. ఇక ఎంత సంతోషం వేసిందో, అన్న అభిషేకం చేస్తూ ఉన్న సమయంలో ఇలాగా ప్రసాదం రావడం అనేది స్వామి అనుగ్రహం పూర్తిగా మా పైన ఉంది అని చెప్పడానికి ఇది సంకేతమని నేను భావించాను. ఇక తరువాత అయితే చివరిగా నా దగ్గర ఉన్న వెండి తామర పువ్వులతో అయితే అభిషేకాన్ని చేసుకున్నాను. అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత ఇక వెన్నెల పారాయణం అని చెప్పి బయట వెన్నెలలో అయితే కూర్చోలేదు. అమ్మవారి శిఖలో ఉన్న చందమామనైతే చూస్తూ లలిత సహస్రనామాన్ని అయితే చదువుకొని అమ్మవారికి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించాను. ఇక ఈ వారం నాకు ఇలాగా అమ్మవారు అనుగ్రహించి ఈ పూజలనైతే నా చేత అందుకున్నారు. ఈ వీడియోను నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా అందరూ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మనకు ఇలాంటి వీడియోలు చేయటానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ముందు ముందు మన ఛానల్లో ఎయిర్ని ప్యూరిఫై చేసే ఒక మంచి 2 రకాల ధూప్ స్టిక్ తయారీ విధానాన్ని అయితే మీ ముందుకు తీసుకువస్తాను. మన ఫస్ట్ ఛానల్ అయిన ఐడియాస్ బజార్ అనే ఛానల్లో అయితే చాలా మంచి మంచి ఇలాంటి డివోషనల్ వీడియోస్ చాలానే ఉన్నాయండి.
ఎవరైనా డివోషనల్కి సంబంధించిన వీడియోల కోసం ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.